మల్లాపూర్ సబ్ డివిజన్ విద్యుత్ విభాగం కొత్త ఏడీఈగా అమరేందర్ బాధ్యతల స్వీకారం. టీజీఎన్పీడీసీఎల్ సంస్థ ఇటీవల ప్రకటించిన ప్రమోషన్లలో భాగంగా మెట్పల్లి టౌన్ ఒకటిలో అసిస్టెంట్ ఇంజనీర్గా సేవలందిస్తున్న అమరేందర్ గారు డిసెంబర్ ఒకటో తేదీ నుంచి మల్లాపూర్ విద్యుత్ శాఖ అసిస్టెంట్ డివిజనల్ ఇంజనీర్గా అధికార బాధ్యతలు స్వీకరించారు. కొత్త పదవిలో చేరిన సందర్భంగా మల్లాపూర్ సబ్ డివిజన్ సిబ్బంది, స్థానిక ప్రజాప్రతినిధులు, విభాగానికి చెందిన అధికారులు అమరేందర్ గారును సాల్వాతో అభినందిస్తూ పుష్పగుచ్చాలు అందజేశారు. బాధ్యతలు చేపట్టిన అనంతరం మాట్లాడిన అమరేందర్, జగిత్యాల జిల్లా కోరుట్ల నియోజకవర్గం మల్లాపూర్ మండల సబ్ డివిజన్లో విద్యుత్ సేవలను మరింత బలోపేతం చేయడం, వినియోగదారుల సమస్యలను త్వరగా పరిష్కరిస్తూ నాణ్యత ప్రమాణాలతో పనిచేయడం తమ ప్రధాన లక్ష్యమని తెలిపారు. సబ్ డివిజన్ అభివృద్ధి కోసం సమిష్టిగా కృషి చేసి చేస్తామని ఆయన హామీ ఇచ్చారు. అమరేందర్ గారు కొత్త బాధ్యతల్లో మరింత విజయాలు సాధించాలని పలువురు శుభాకాంక్షలు తెలిపారు.